హాయ్, హలో, నమస్తే, welcome to Kaizer news. నేను వంశీకృష్ణ. ఈరోజు ఉన్న గెస్ట్ ఎవరంటే, సో ఒక ఆఫీస్ బాయ్ దగ్గర నుంచి సెలబ్రిటీ. సో ఒకప్పుడు తను రీల్స్ చేసేటప్పుడు కొన్ని కామెంట్స్ వల్గర్గా వచ్చాయి. ఇప్పుడున్న కామెంట్స్ చూస్తే great, your life journey great, so రకరకాలుగా వస్తున్నాయి. సో దీని అనుకున్న కథ ఏంటి, కార్యక్రమం ఏంటి అని చూసుకుంటే, ఒక వ్యక్తి నా అన్వేషణ గారు ఒక వ్యక్తి గురించి చెప్పిన తర్వాత, ఆయన ఎప్పటి నుంచో తెలుసు, ఆయన సెలబ్రిటీ కూడా అంటా ఉంటారు రకరకాలుగా. సో ఆయన చెప్పిన తర్వాత ఇంకా హైప్ వచ్చింది. సో తనతో మాట్లాడదాం. ఎవరో కాదు, ఉప్పల్ బాలు. మీకు తెలుసు దాని గురించి. నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను.
సో ఫస్ట్ నుంచి మాట్లాడుకుందామా, అంటే ఆఫీస్ బాయ్ దగ్గర నుంచి.
హ్మ్. ఆ! అడగండి.
రైట్, ఆఫీస్ బాయ్గా ఎలా వచ్చారు ఇక్కడ వరకు?
ఎక్కడికొచ్చా? నడుచుకుంటూ వచ్చినా.
ఆఫీస్ బాయ్ నుంచి సెలబ్రిటీ వరకు ఎలా వచ్చారని అడుగుతున్నా.
ఎట్లొచ్చా అంటే రీల్ చేస్తూ వచ్చాను.
రీల్స్ వల్లే వచ్చారా?
హ్మ్.
ఓకే, ఫస్ట్ మీది ఊరు ఎక్కడ, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మహబూబ్‌నగర్ డిస్ట్రిక్ట్ యాక్చువల్‌గా చెప్పాలంటే, మహబూబ్‌నగర్ డిస్ట్రిక్ట్ పక్కన వెన్నచెర్మ విలేజ్.
ఉమ్, ఉమ్,
అక్కడ నుంచి చక్కగా నేను ఉప్పల్‌కొచ్చాను.
ఉమ్,
ఉప్పల్‌లో ఒక ఆఫీస్ బాయ్‌గా వర్క్ చేసుకుంటూ ఉప్పల్‌లో ఉండిపోయినా. అది మా బావ ఇంట్లో ఆఫీస్ బాయ్ చేసుకుంటూ అట్లా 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 ఇక రీల్స్ చేసుకుంటా ఒక tiktok వచ్చింది.
ఉమ్.
tiktok వల్ల ఇక మంచి పేరొచ్చింది.
ఉప్పల్ బాలు ఎంతవరకు చదువుకున్నారు?
Tenth class.
Tenth class. Okay, right. అంటే ఆఫీస్ బాయ్ టెన్త్ వరకు చదువుకున్న ఆఫీస్ బాయ్ ఎందుకు చేశారు? అంటే ఎందుకు చదువుకోలేకపోయారు ముందరికి?
అంటే మా ఇంట్లో చదివించేంత డబ్బులు అలాంటివి లేవు. గవర్నమెంట్ ఇసుక చదివాను. మా ఫీ ఫ్యామిలీ అన్నట్లు. అప్పుడు మాకేంటంటే ఫుడ్ తినడానికి కూడా ఇబ్బందిగా ఉండేది మా ఇంట్లో.
ఉమ్,
అలాంటి చదువు అనేది నాకు అంత ఇంట్రెస్ట్‌గా ఏం లేకపోయేది.
ఉమ్,
ఏదో వెళ్ళానంటే వెళ్ళానని అలా స్కూల్‌కి వెళ్ళేవాడిని అంతే.
ఉమ్,
చ టెన్త్ వరకు కూడా వెళ్ళి నేను ఏం చదువుకోలేదు.
ఉమ్,
ఏదో టైంపాస్ కోసం అలా సరదాగా వెళ్ళా. నాకేంటంటే అప్పటికే ఫుడ్‌కు దానికి ఇబ్బంది కాబట్టి అంత ఇంట్రెస్ట్ లేకపోయేది. ఇక టెన్త్ అయిపోయిందంటే ఏదో ఒక వర్క్ చేయాలి కదా!
ఉమ్,
ఆహ్, హైదరాబాద్ ఊరు నుంచి హైదరాబాద్ వెళ్ళిపో అని చెప్పారు మా ఇంట్లో వాళ్ళు.
ఉమ్.
డబ్బులు సంపాదిస్తావు ఈడుంటే ఏం రావంటే ఇక అలాగే మా ఊర్లో నుంచి ఒక ఆయన సర్పంచ్ అంటే ఊరు హైదరాబాద్ తీసుకొచ్చి ఒక మూడు వేలకు జాబ్‌లో పెట్టించారు.
మూడు వేలకు జాయిన్ అయినా ఆఫీస్ బాయ్.
హ్మ్.
సో రీల్స్ ద్వారా ఇక్కడ tiktok ద్వారా ఫస్ట్ ఫేమస్ అయింది.
అవును.
సో మీరు ఫేమస్ అయిన ఫస్ట్ వీడియో ఏంటి?
నేను చాలా వీడియోస్ ఉసిరమ్మ సాంగ్‌లో బాగా లైకులు వచ్చినవి.
ఉమ్,
ఆ ఉసిరమ్మ సాంగ్ తర్వాత నేను ఇంకా రెండో వీడియో గోవాకెళ్ళాను. హాయ్ అండి, నేను ఉప్పల్ బాలండి, గోవాకి వచ్చానండి.
ఉమ్,
కలంగుట్ బీచ్‌లో నైస్ గోవా సెల్ఫీ అన్న. ఆ వీడియో వల్ల బాగా వైపు వచ్చి పేరు వచ్చేసింది.
ఉమ్. ఒకసారి చెప్పండి మా కోసం మంచిగా.
చెప్పాను కదా ఆల్రెడీ ఇప్పుడే.
అట్లా కాదు, ఒక వైబ్లో చెప్పాలి. నార్మల్గా చెప్పారు అంత, ఒక వైబ్లో చెప్పాలి. మీరు చెప్తారు కదా.
హాయ్ అండి, నేను ఉప్పల్ బాలండి, గోవాకి వచ్చానండి. కలంగుట్ బీచ్‌లో ఉన్న నైస్ గోవా సెల్ఫీ బాయ్ ఇట్లా గట్టి అరిచిన. అది బాగా పేరు వచ్చింది నాకు.
Okay, super. సో ఎలాంటి రీల్స్ చేసేటప్పుడు ఇంట్లో వాళ్ళు వద్దంటా ఉంటారు.
అవును.
సో ఎలాంటి రెస్పాన్స్ ఉంది మరి ఇంట్లో వాళ్ళ దగ్గర?
మా ఇంట్లో వాళ్ళు వద్దు అన్న వద్దన్నారు. స్టార్టింగ్‌లో అయితే వద్దన్నారు.
ఉమ్, ఉమ్,
తిట్టారు. మా చెల్లి గాని పక్కన మా అన్నయ్య గారు తిట్టారు.
హ్మ్.
హ్మ్. తర్వాత తర్వాత ఇంక నేను బాగా లైకులు, బాగా ఫాలోవర్స్ పెరిగే కొద్దికి ఇగ నాకు కూడా ఇంటర్వ్యూలో పిలిచి డబ్బులు ఇస్తున్నారు అలా అలా అని నాకు ఇంట్రెస్ట్ పుట్టి మనీ వస్తున్నాయి కదా మనకి ఇంపార్టెంటు ఫుడ్‌కు, రెంట్‌కు అన్నట్లు ఆ ఫీలింగ్ తోటి ఇగ అట్లా చేసి ముందుకెళ్ళిపోయాను.
హ్మ్. ముందుకెళ్ళిపోయారు. సో, హెయిర్ ఎందుకు పెంచుకుంటున్నారు మీరు?
నాకు చిన్నప్పటి నుంచి బాలు సినిమా నుంచి ఇట్లా హెయిర్ పెంచుకోవాలంటే చాలా ఇష్టం అండి.
హ్మ్.
నేను చిన్నప్పటి నుంచే ధోనిలాగా చూసి అలా పెంచుకున్నా.
హ్మ్. హ్మ్.
ఈరోజు కొత్తగా పెంచుకున్నాను. నాకు పుట్టినప్పటి నుంచే ఉంది జుట్టు.
ఓకే.
అలా నేను హెయిర్ పెంచుకున్నా.
సో, ఈ మధ్యన అంటే మీరు ఇంతమంది రీల్స్ చేసేటప్పుడు కొన్ని కామెంట్స్ చూసే ఉంటారు మీరు చదువు చదువుతారు కదా!
అవునవును.
నెగెటివ్ కామెంట్స్ బాగా వచ్చాయి. సో, వా వాటిని చూసినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? కామెంట్స్ చూసినప్పుడు ఎందుకు ఈ రీల్స్ ఆపేయాలనిపించింది ఎప్పుడైనా మీరు?
అప్పుడు బ్యాడ్ కామెంట్స్ పెట్టినప్పుడు జనాలు ఎప్పటికైనా నన్ను అర్థం చేసుకుంటారు నా గురించి. ఏదో ఒక రోజు అర్థం కాదనుకున్నా.
హ్మ్.
ఇప్పుడు మాత్రం బెటర్‌గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నాకు ఎవడు బ్యాడ్ కామెంట్స్ పెట్టట్లే.
హ్మ్. అవును.
అందరూ చాలామంది సూపర్ అన్నా, నువ్వు గ్రేట్ అన్నా, నువ్వు దేవుడవన్నా, ఆహ్, నైస్ అన్నా, బ్యూటిఫుల్ అన్నా, ఇన్ని రోజులు నేను అర్థం చేసుకోలేకపోయినావన్నా, సారీ అన్నా, తప్పయిందని చాలామంది మంచిగా కామెంట్స్ పెడుతుర్రు.
హ్మ్. హ్మ్.
మంచిగా అనిపిస్తుంది.
ఓకే. నా అన్వేషణ వల్ల కొంచెం మీకు మంచి పేరొచ్చిందనుకోవచ్చా?
అవునవునండి.
సో, నా అన్వేషణకి మీకు సంబంధం ఏంటి? అంటే ఎప్పుడన్నా మ నార్మల్‌గా ఫోను చేయడం గాని, మాట్లాడడం ఎప్పుడైనా జరుగుతా ఉంటదా రెగ్యులర్‌గా అట్లా?
నాన్ వెజ్ నాకు ఎలాంటి సంబంధం లేదండి.
హ్మ్.
నాకు బెట్టింగ్ యాప్‌ల గురించి కాల్ మెసేజ్ చేశారు ఇన్‌స్టాగ్రామ్‌లో.
హ్మ్.
హాయ్ ఉప్పల్ బాలు అని పెడితే నా హాయ్ అని పెట్టారు. నీ నెంబర్ పెట్టు అంటే ఓకే అని ఆయన నెంబర్ నాకు పెట్టాడు. నా నెంబర్ ఆయన పెడితే నాకు వాట్సాప్‌లో మెసేజ్ చేసి ఫోన్ చేశాడు.
హ్మ్.
ఆహ్, ఎందుకు బాలు నువ్వు బెట్టింగ్ యాప్‌లు చేయలేవు కదా! నీకు ఆఫర్ వచ్చింది కదా! డబ్బులు లక్షలు లక్షలు వస్తాయి ఎందుకు చేయకపోయినావు అంటే నేనన్నా పాపం సొమ్ము తినడం నాకు ఇష్టం ఉండదన్నా.
హ్మ్.
నా ఓన్ డబ్బులుగా తినాలనుకుంటున్నా. అట్లా బెట్టింగ్ యాప్‌లు చేస్తే మస్తు డబ్బులు వచ్చాయి. నాకు కూడా ఆఫర్ వచ్చింది కానీ నేను చేయను అన్నటువంటి బెట్టింగ్ యాప్‌లు కానీ ఆహ్, అంటే పబ్లిక్ బాధపడే పనులు మాత్రం చేయను.
హ్మ్.
హ్మ్. వేరే ఏదైనా చేస్తా కావాలంటే గాని ఒక అన్నం తినండి, ఒక హోటల్‌కెళ్ళి ఫుడ్డు ఆహ్, పది మందికి దానం చేయండి వన్ రూపీ అంటే అలాంటివి చెప్తాను గానీ, కానీ చిల్లరవైతే నాకు నచ్చవన్న నేను చేయనన్న అని చెప్పాను.
హ్మ్. ఓకే. హ్మ్.
దానికి ఏమ్మా నిజంగా గ్రేట్ బాలు మీరు మీ ఫ్యామిలీ మరి చాలా పేదవాళ్ళు కదా! చేస్తే సెటిల్ అయ్యేవాళ్ళంటే ఆ పాపం సొమ్ము తీసుకుని మా ఫ్యామిలీకి పెడితే రేపటి నాడు ఆహ్, నా వల్ల మా ఫ్యామిలీ గారు బాధపడతారు.
హ్మ్. హ్మ్.
మళ్ళా మా ఊర్లో గాని చూసే జనాలు కూడా ఉమ్ముచ్చి పడతారు. నాకెందుకు నా ఓన్‌గా సంపాదించుకున్నప్పుడు డబ్బులు చాలని చెప్పి నేను బెట్టింగ్ యాప్‌లు చేయనన్నా.
హ్మ్.
నాకు ఇంట్రెస్ట్ లేదంటే నీకు రీల్ చేసుకోవడానికి ఏ ఫోన్ ఉందంటే వన్ ప్లస్ ఉందన్నా అని అన్నా.
హ్మ్. హ్మ్.
నీకు ఐఫోన్ ఇప్పిస్తా అని చెప్పి ఐఫోన్ ఇప్పించాడు.
ఏది చూపియండి ఒకసారి. ఓహ్! సూపర్. సిక్స్‌టీన్. అయితే నా అన్వేషణ అంటే చెప్పక ముందుల మీకు కూడా బెట్టింగ్ ఆప్షన్ చాలా వచ్చినాయి అన్నారు మీరు కూడా అన్నారు.
అవును.
సో, ఎంతవరకు వచ్చుంటే ఒక బెట్టింగ్ ఆప్షన్ చేస్తే మీకు ఎంత వరకు ఇస్తా అని చెప్పారు?
నాకు నాకు ఒకటేమో పది లక్షలు వచ్చింది. ఒకటి ఇరవై లక్షలు వచ్చింది. ఒకటి ముప్పై లక్షలు వచ్చింది.
ఓహ్! మూడు.
హ్మ్.
హ్మ్. మరెందుకు చేయలేదు?
అదే చెప్తున్నా కదా! నాకు అలాంటి పాప సొమ్ము తినాలని ఇంట్రెస్ట్ లేదు. నేను చెయ్యనని.
హ్మ్. మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ చెప్తారా ఒకసారి? ఇందాల మీది పేద కుటుంబం అని చెప్పడం జరిగింది. ఇందాల మీ ఇద్దరి మాటల్లో. సో, మా ప్రేక్షకులు కూడా ఒకసారి చెప్తే.
ఏం లేదు ఇక అన్న ఆటో నడిపిస్తాడు. ముగ్గురు ఆడపిల్లలు.
హ్మ్.
ఆయన రోజు ఆటో నడిపించిన ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా వస్తాయి.
హ్మ్.
ఆయన ఫ్యామిలీ ఆయన బతికేస్తాడు. అక్క అక్క అన్నట్లు అక్కకు భర్త చనిపోతే కొడుకు, కొడుకు పుడితే ఇంకా మా విలేజ్లో ఇంకా నేను మా ఇంట్లోనే ఉంటుంది. ఇంకా మా నాన్నగారు చనిపోయారు.
హ్మ్.
ఇంకా అమ్మని మొత్తం ఇక నేనే చూసుకుంటాను. ఒక చెల్లి ఉంది, పెళ్ళైంది, ఎల్బీనగర్ ఉంటుంది, ఇద్దరు కొడుకులు.
హ్మ్.
మా బావ కార్ డ్రైవర్. ఇక ఎవరంతకు వాళ్ళు సెటిల్ అయిపోయినరు.
హ్మ్.
అంటే వాళ్ళ పనులు నాకు వచ్చే రూపంలో వాళ్ళ ఫ్యామిలీకి నేను హెల్ప్ చేస్తున్నా అంతే.
హ్మ్.
మా ఫ్యామిలీని నేను చూసుకుంటున్నా.
హ్మ్.
మా అన్నయ్య పిల్లల్ని, మా అక్క పిల్లలు, మా చెల్లి పిల్లలు.
హ్మ్. ఓకే. అయితే ఫస్ట్‌లో మీరలా వచ్చినప్పుడు రీల్స్ చేసేటప్పుడు ఫ్యామిలీ నుంచి ఎవరైనా సపోర్ట్ చేసారా? మదర్ గాకుండా?
నా- నాకైతే మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయలేదు. మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు వీడియోలు చేయొద్దన్నారు.
హ్మ్.
నన్ను కొన్ని రోజులు కూడా మాట్లాడలేదు, మా ఇంటికి కూడా రానియలేదు.
హ్మ్.
మా వదిన వాళ్ళు కానీ మా అన్నయ్య వాళ్ళు చాలా మంది అయితే మాట్లాడారు, చీప్గానే చూసారు, చిల్లరగా.
హ్మ్.
నన్నైతే ఇంకా చుట్టాలు కూడా చాలా మంది ఫంక్షన్లు కూడా పిలవలేదు, మాట్లాడలేదు నాకు కొన్ని రోజులు అయితే.
ఇప్పుడెలా ఉంది మరి?
ఎప్పుడు మాట్లాడుతున్నారు,
మొత్తం నువ్వే చూసుకుంటున్నావు కాబట్టి.
ఉమ్, ఇప్పుడు డబ్బులు పెడుతున్నారు కాబట్టి ప్రేమ వచ్చింది అంతే.
హ్మ్.
అంటే డబ్బులు పెడితే రాణిస్తారు, డబ్బులు పెట్టకుంటే రానియరని నాకు ఇది ఒకటి అర్థమైపోయింది. మనీ ఉంటే దేకుతారు, మనీ లేకుంటే దేకరు.
ఓకే. రైట్. అయితే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ చేస్తే ఒక బెట్టింగ్ ప్రమోట్ చేసినట్టయితే నీ లైఫ్ మారిపోయేది కదా!
అవును
నార్మల్‌గా అయితే ఒక ముప్పై లక్షలు, ఇరవై లక్షలు చేస్తే. మరెందుకు అంటే ఆ ఆలోచనలో నార్మల్‌గా నువ్వు వీడియోస్ చేసేటప్పుడు కామెడీ చేస్తా ఉంటావు. అందరిని నవ్విస్తా ఉండొచ్చు. కొన్ని జోకులు చేస్తా ఉంటావు. చేస్తా ఉంటావు కదా! సో, అలాంటి అనుకున్నప్పుడు వీళ్ళు మంచి కూడా చేయట్లేదు జనాల్ని. కింద కామెంట్స్ కూడా నెగెటివ్ వచ్చాయి ఇప్పుడు.
అవును.
సో, మరి ఎందుకు జనాల కోసం ఎందుకు ఆలోచించాలనిపించింది నీకు?
ఎందుకు అలా అనిపించింది అంటే ఇన్ని రోజులు చేసిన బాలు ఒక ఎత్తు అయితే ఈ ఒక ఎత్తు. ఇప్పుడు అన్ని రోజులు చేసిన అంతమంది బెట్టింగ్ యాప్ చేసిన వాళ్ళు తిడుతున్నారు, బాలు చేయలేదురా గ్రేట్ అని అంటున్నారు ప్రజలు.
హ్మ్. హ్మ్.
అది నాకు చాలు అనుకున్నా. ఇప్పుడు కో- కోటి రూపాయలు సంపాదించుకున్నా. ఇప్పుడు నాకు బ్యాడ్ కమెంట్స్ చాలా మంది పెట్టేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు నేను ఈ బెట్టింగ్ యాప్లు చేయలేను కాబట్టి చాలా మంది నన్ను అర్థం చేసుకుని గ్రేట్ అంటున్నారు.
హ్మ్.
ఏదో ఒక రోజు మంచి అవకాశం నా మీద వస్తది ప్రజలకు అనుకున్నా.
హ్మ్.
ఇన్ని రోజులు నన్ను ఎవరెవరు గలీజ్గా అనుకున్నారో ఈ బెట్టింగ్ వల్ల నాకు మంచి పేరు వచ్చింది అనుకుంటా.
హ్మ్.
డబ్బులది ఏముందండి, ఈ రోజు కాబట్టి రేపు సంపాదించుకుంటాం.
హ్మ్.
మనీ అనేది ఎప్పటికీ శాశ్వతం కాదు.
హ్మ్.
మనీ సంపాదించవచ్చు. నేను రెండు మూడు కోట్లు సంపాదించవచ్చు బెట్టింగ్ యాప్ చేసి, కానీ ఆ పే- ఈ పేరు అయితే రాకపోయేది నాకు, ఈ మెసేజ్ రాకపోయేది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైఫ్ లాంగ్ అవే మెసేజ్ పెట్టేవాళ్ళు కదా.
అవును.
నాకు దీనివల్ల నాకు ఒక మైనస్గా హ్యాపీగా అనిపించిందేమో అని అనుకున్నా. నాకు ఎందుకంటే ప- ఇప్పుడు కాదు, నాకు అప్పుడైనా పాపం సొమ్ము తినాలని ఇంట్రెస్ట్ లేదు.
ఓకే.
ఇప్పటికైనా నేను పాపం సొమ్ము చేయాలి పనులు చేయలేదు.
ఓకే.
ఇప్పుడని కాదు, నేను ఎప్పుడు చెయ్యను. అలాంటప్పుడు నాకెందుకు? ఇప్పుడు నేనేమనుకుంటా అంటే నా ఓన్గా నేను బతకాలి, నా ఓన్గా నేను ఉండాలి, నాకు నచ్చినట్లు నేను బతకాలని కోరుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
నేను అలాగే ఉన్నాను. ఇప్పుడు ఒకరిని ఇప్పుడు ఎన్ని దిన కుక్కని చూసి నాకు కోత పెట్టినట్లు నేను ప్రజల్ని చూసి నన్ను గలీజ్గా అంటున్నారు, బ్యాడ్ కమెంట్స్ పెడుతున్నారు.
హ్మ్.
ఒకరిని చూసి నేను ఎందుకు ఫీల్ కావాలి?
హ్మ్.
నేను నా జర్నీ ఎలా బతుకున్నా అలా బతికినా ఇప్పుడు నాకు మంచి పేరు వచ్చింది అంతే.
హ్మ్. హ్మ్.
ప్రజలు చెప్పినందుకు నేను చేయలేదు, నాకు ఎవరో చెప్పిన నా ఇష్టపూర్తిగా నాకు చేయలేదు, అది నా ఇష్టం.
హ్మ్. ఓకే.
అంటే నాకు నచ్చినట్టు నేను ఉంటున్నా కాబట్టి ప్రజలు నన్ను అర్థం చేసుకున్నారు.
అంతే. హ్మ్.
బాలు గ్రేట్ రా, బెట్టింగ్ అప్లై చేయలేదు చూడండి, అది చాలు, ఆ పేరు వచ్చింది.
అవును.
డబ్బులు ఏముంది, ఆరోగ్యంగా ఉంటే చాలు.
హ్మ్. అవును.
డబ్బులతో సమస్య అస్సలు నేను ఎప్పుడు డబ్బు డబ్బుల కోసం ఆశపడను.